Hi friends, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Vash Level two movie review. మీలో ఎవరైనా వాస్ మూవీ చూసారా? దాన్నే బాలీవుడ్ లో అజయ్ దేవగన్ అండ్ మాధవన్ గారు, జ్యోతిక Shaitaan పేరుతో రీమేక్ అయితే చేశారు. అది బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. నిజానికి ఇది ఒక గుజరాతీ థ్రిల్లర్ మూవీ. అయితే ఇప్పుడు ఆ ఒరిజినల్ గుజరాతీ సినిమాకి సీక్వెల్ గా వచ్చిందే Vash Level two. Movie వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది అండ్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అయితే వచ్చింది. ఇక సినిమా చూసాక నాకైతే మాత్రం మైండ్ దొబ్బింది భయ్య, సూపర్ గా ఉంది. గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని విజిట్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మూవీ అయితే తెలుగులో అవైలబుల్ గా లేదు, హిందీలోనే ఉంది. బట్ ఇక్కడ నాకైతే లాంగ్వేజ్ పెద్ద ప్రాబ్లం గా కనిపించలేదు. చూస్తే అందరికీ అర్థమైపోతుంది, ఎందుకంటే ఇది ఒక కాన్సెప్ట్ బేస్డ్ ఫిలిం కాబట్టి లాంగ్వేజ్ అనేది పెద్దగా ప్రాబ్లం కాదు. సినిమా స్టార్ట్ అయిన పది నిమిషాలకే ఒక ఇన్సిడెంట్ అయితే జరుగుతుంది. అక్కడ కనెక్ట్ అయ్యే మూవీకి ఎండ్ వరకు ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు. మూవీ యొక్క రన్ టైం కూడా చాలా తక్కువ ఉండడం ప్లస్ అయింది. ఆ ఇన్సిడెంట్ ఏంటి అనేది చెప్పను, ఎందుకంటే చూసే వాళ్ళకు ఆ ఫీల్ అయితే పోతుంది. బట్ మూవీ స్టార్ట్ అయిన తర్వాత పది నిమిషాలకి ఆ ఇన్సిడెంట్స్ తో మీరు మూవీకి అయితే కనెక్ట్ అయిపోతారు. ఇంకా ఎక్కడ డిసప్పాయింట్ అయితే అవ్వరు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అసలు ఏం జరుగుతుంది, ఆ అమ్మాయిలకి ఏమైంది, విలన్ ఎవరు అనే క్యూరియాసిటీని అయితే క్రియేట్ చేస్తుంది. నేనైతే ముందు పాటు వాస్ అసలు చూడలేదు, అయినా సరే ఈ సినిమా చూసా. బట్ చూసాక ఆ మూవీని కూడా చూడాలని అనిపిస్తుంది. అదిరిపోయే థ్రిల్లింగ్ సిచ్యువేషన్స్, ముఖ్యంగా విలన్ యొక్క పవర్ అండ్ కంట్రోల్ చూపించిన విధానం చాలా చోట్ల భయాన్ని కలిగిస్తాయి. అలాగే స్కూల్ గర్ల్స్ తో వచ్చిన ప్రతి సీన్ కూడా ఎంగేజ్ చేస్తుంది. అండ్ వాళ్ళ పెర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అంతమంది చిన్న ఆర్టిస్టులను తీసుకొని చాలా ప్రాపర్ గా డెలివరీ చేశారు. లీడ్ కాస్ట్ అయిన మోనాల్ గజ్జర్ సడన్ గా ఈ సినిమాలో కనిపించి సర్ప్రైజ్ చేశారని చెప్పాలి. ఆవిడ పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. మంచి కాన్సెప్ట్ తీసుకుని తక్కువ బడ్జెట్ లో మంచి అవుట్పుట్ అయితే ఇచ్చారు. సినిమా మొత్తం కూడా రెండే రెండు ప్లేసెస్ లో జరుగుతుంది, ఒక స్కూల్ అండ్ ఒక హౌస్. ఇంతకు మించి ఈ సినిమా గురించి ఏం చెప్పినా స్పాయిలర్ అవుతుంది అండ్ మూవీని అయితే మీరు ఎంజాయ్ చేయలేరు. ఈ సినిమాకి నెగటివ్స్ వచ్చేసి ఫస్ట్ హాఫ్ చాలా ఎంగేజింగ్ ఉంటుంది అండ్ సెకండ్ హాఫ్ లో మాత్రం కొంచెం డ్రాగ్ చేశారని ఫీలింగ్ అయితే కలుగుతుంది. అండ్ ఒక అమ్మాయి ఉంటుంది, తన తాలూకు ట్రాక్ అనేది చాలా తక్కువగా చూపించారు. సో నాకు అక్కడ అనిపించింది ఫస్ట్ హాఫ్ చూసి వచ్చుంటే కాస్త క్లారిటీ వచ్చేదని, బట్ ఓవరాల్ గా నో ప్రాబ్లం అనే చెప్తా. అండ్ కొన్ని సీన్స్ కావాలని రిపీట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. కాకపోతే ఒకటి, సినిమా చూస్తున్నంతసేపు ఇవేవి పెద్దగా మైనస్ అని అనిపించవు. ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఖచ్చితంగా ఫ్యామిలీతో చూడొచ్చు, మంచి థ్రిల్ అయితే ఇస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్ అయితే ప్రతి ఒక్కరిని సాటిస్ఫాక్షన్ చేస్తుంది. మూవీ అయితే నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది.
మీకు కానీ నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ లేకపోతే ఎలా చూడాలో మీకు తెలుసు కదా.
తెలుగులో లేదని మాత్రం మిస్ చేసుకోకండి. నేనైతే స్ట్రాంగ్లీ రికమెండ్ చేస్తా. మూవీ అయితే అద్దరిపోయింది. లాంగ్వేజ్ ఏం పెద్ద ప్రాబ్లం కాదు, ఒక లుక్ అయితే వేసేయండి.
మీరు గనక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ మూవీ మస్ట్ వాచ్ అని చెప్తా.
మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని విజిట్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.